కార్తీక మాసం అంటేనే ఉపవాసాలు, అందులోనూ సోమవారం ఇంకా విశేషం. కార్తీక మాసంలో సోమవారం రోజు అభిషేకం చేసుకున్న, రుద్రాభిషేకం చేసుకున్న చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. దానాలకి కానీ, అభిషేకానికి కానీ, ఉపవాసానికి కానీ. ఇంకా పౌర్ణమి రోజైతే ఇంకా మరీ విశేషం. ఈరోజు దేవాలయంలో బ్రహ్మసూత్ర శివలింగానికి సోమవారం రోజు అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవి ముఖ్యంగా తీసుకెళ్తారు. తీసుకెళ్లే ద్రవ్యాల గురించి చెప్పాను. ఇంకా చెరుకు రసంతో చేసుకోవచ్చు, నారికేళం అంటే కొబ్బరి బొండం కూడా తీసుకెళ్ళచ్చు, ద్రాక్షరసంతో కూడా చేయొచ్చు. కార్తీక మాసంలో ఈరోజు మొదటి సోమవారం. జల అంటే ముందుగా నీళ్ళతోటి గంగాజలంతో అభిషేకం చేసి ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ప్రాతకాలంలో చేసిన పూజలు కానీ సూర్య అస్తమయానికి చేసిన పూజలు కానీ చాలా విశేషమైన ఫలితాల్ని ఇస్తాయి అని అంటారు. మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు, దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. దేవాలయంలో టికెట్ తీసుకొని అభిషేకం చేసుకుంటూ ఉంటాం. ఇంకా దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటాం. 365 ఒత్తులు, బిల్వ ఒత్తి, పంచావత్తులు కూడా వేసి చేస్తున్నారు. విశేషమైన రోజులో కమలవత్తులు కూడా వెలిగిస్తారు. ఈరోజు నేను అభిషేకము, ఇంకా సాయంత్రం ఆకాశ దీపం కూడా ఈ నెల రోజుల పాటు పెడుతూ ఉంటారు దేవాలయంలో ధ్వజస్తంభానికి. ముందుగా అందరూ నెయ్యి కానీ నూనె కానీ తీసుకొని వస్తారు. లేదు అనంటే దేవాలయంలోనే ఒక దీపానికి నూనె వేసి నెయ్యి కానీ ఒత్తులు వేసి ఇలా పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత అందరూ తెచ్చిన నెయ్యిని కానీ నూనెని కానీ అందులో వేసుకొని దీపాన్ని పైకి లాగే పద్ధతి. అంటే ఇలా పెట్టడం చాలా మంచిది. మన పితృదేవతలు చాలా సంతోషిస్తూ ఉంటారు అని అంటారు. అలా పెట్టడం కూడా శుభప్రదం. శివాలయంలోనే కాదు, విష్ణు ఆలయంలో కూడా ఇలా ఆకాశ దీపాన్ని వెళ్ళి మనం దర్శించుకోవటం ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఇలా పూజ చేసిన తర్వాత పైకైతే ఆకాశ దీపాన్ని మనం చూస్తాము. అది అన్ని దేవాలయాల్లో కూడా. అవే చిన్న చిన్న క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారకమివ బంధనాత్ ముచ్చోర్ముక్షి అమామృతాత్. సాయంకాల వేళలో ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిది. లేదు అనంటే ఓం నమః శివాయ హర హర మహాదేవ శంభో శంకర అని అనుకున్నా కూడా చాలా మంచిది. ఆయుష్ అభివృద్ధి అన్నీ కూడా చేకూరుతాయి అని. కార్తీక మాసం మొదటి సోమవారం. మరి మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. బాయ్. మరి subscribe. Thank you.